రేపు శనివారం రోజండి, పైగా ఏకాదశి, చాలా చాలా పవిత్రమైన రోజు అన్నమాట. పసుపు నీళ్లతో ఇలా కనుక మీరు చేశారు అంటే తొంభై నిమిషాల్లో అప్పులు, కష్టాలు, బాధలు అన్నీ కూడా పోయి కోట్లు వచ్చి పడతాయన్నమాట. పేదవాడైనా సరే కుబేరుడవుతాడు. ప్రతి మనిషి జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలు, సమస్యలు, బాధలు వెంట పడుతూనే ఉంటాయి. కొంతమందిని గమనించి ఉన్నట్లయితే అసలు అచ్చంగా మేము కష్టాల కోసమే పుట్టామా, మేం బాధల కోసమే భగవంతుడు మమ్మల్ని పుట్టించాడా అని చెప్పి చాలామంది కూడా లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు నరక యాతనని అనుభవిస్తూ ఉంటారు. మనశ్శాంతి ఉండదు. ఏదో తింటున్నాం, తిరుగుతున్నాం అన్నట్లుగానే ఉంటారే తప్ప ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు, ఓ పక్క అప్పుల బాధలు, ఒక పక్క పిల్లల సమస్యలు, ఇలా ఎన్నో రకాల సమస్యలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. ఈ సమస్యలన్నింటి నుంచి దూరం అవ్వాలి అని అంటే మనకి దైవానుగ్రహం అనేది చాలా ముఖ్యం అన్నమాట. అందులో ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం అంటే ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం అనేది ఎవరి మీద అయితే పడుతుందో వారికి ఉన్న అన్ని గ్రహ దోషాలు, శనిగ్రహ దోషాలు, ఏలినాటి శనిగ్రహ దోషాలు, కుజగ్రహ దోషాలు, జాతక దోషాలు, అన్ని దోషాలు కూడా తొలగిపోయి వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. భగవంతుడు తలుచుకుంటే మన జీవితాలు మారడం ఎంతలో పని చెప్పండి? చిటికెలో పని. క్షణంలో జీవితాలనేవి ఇటు బాగుపడతాయి, ఇటు నాశనం అవుతాయి. కాబట్టి మనం చేసుకునే పాప పుణ్యాల కర్మ ఫలితాలని మనం అనుభవిస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ కొన్ని పాపాలైనా కానీ, అంటే ఇప్పుడు తెలుసో తెలియకో కొన్ని తప్పులు ప్రతి మనిషి అన్న తర్వాత చేస్తూనే ఉంటాడు. కానీ తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే కదా. అది ఈ జన్మలో చేసినప్పటికీ పోయిన జన్మలో చేసినప్పటికీ కూడాను చేసిన తప్పులకి శిక్షలు ఎవరైతే అనుభవిస్తూ ఉన్నారో, ఎవరైతే కష్టాలని అనుభవిస్తూ ఉన్నారో, ఎవరైతే బాధలని అనుభవిస్తూ ఉన్నారో, ఈ బాధలు సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే రేపు శనివారం అంటే చాలా పవిత్రమైన రోజు. పైగా మనకి ఏకాదశి కూడా కలిసి వచ్చిందనమాట. ఇంత పవిత్రమైన ఈ రోజున పసుపు నీళ్లతో కనుక ఈ చిన్న పని, మీకు రూపాయి కూడా ఖర్చుండదు, ఈ చిన్న పని చేసుకున్నారు అంటే కటిక పేదవాడు కూడా, కటిక దరిద్రుడు కూడా కుబేరుడవుతాడనమాట. కుబేరుడు అంటే మీ అందరికీ తెలుసు కదా, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి సైతం కుబేరుడి దగ్గర అప్పు తెచ్చుకున్నాడంట. అంతటి గొప్ప ధనవంతుడు కుబేరుడు. అలాంటి స్థానం మీరు పొందుతారు అని చెప్తే అతిశయోక్తి కాదు. అంతటి గొప్ప అదృష్టం మీకు పడుతుంది అంటే నిజంగా నమ్మదగిన విషయం అన్నమాట. శనివారం ప్రతి అంటే ప్రతి ఒక్కరూ అని చెప్పకపోయినా కానీ ఎంతో కొంతమంది అయినా కానీ శనివారం రోజు ఉపవాసం ఉంటూ ఉంటారు. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తూ ఉంటారు. కొంతమంది ఒంటిపూట భోజనం చేస్తూ ఉంటారు. ఇలా ఏకాదశి కలిసి వచ్చినప్పుడైతే అసలు ఏమీ తినకుండా, అంటే పాలు పండ్లతోటే అల్పాహారం కూడా తీసుకోకుండా ఉండేవాళ్ళు కూడా ఉంటారనమాట. అయితే రేపటి రోజున మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటి అంటే కనుక చక్కగా ఉదయాన్నే నిద్ర లెగవండి. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇల్లు అంటే పాచిల్లు పాచివాకిళ్ళు ఉంటాయి కదా, ఇల్లు వాకిళ్ళు చక్కగా శుభ్రపరచుకోండి. శుభ్రపరచుకున్న తర్వాత చక్కగా ముగ్గులు పెట్టుకోండి. ముగ్గులు పెట్టుకొని కాస్త పసుపు కుంకుమ వేసుకొని అలంకరించుకోండి. ఆ విధంగా అలంకరించుకున్న తర్వాత ఇంటి ప్రధాన గుమ్మానికి కూడా కుదిరితే కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టండి. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇంటికి కుదిరితే తోరణాలు కానీ లేదా మామిడి ఆకుతో తోరణాలు కానీ కట్టుకోండి. తరువాత శుభ్రంగా స్నానాన్ని ఆచరించండి. స్నానం చేసుకునే నీటిలో కాస్తంత కళ్ళు ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేయండి. ఈ విధంగా రాళ్ళ ఉప్పును వేసుకుని స్నానం చేయడం వల్ల మీ ఒంటికి అంటే మీ మీద ఉండ నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి ఏదైతే ఉంటుందో ఆ నరదిష్టి, ఆ నరఘోష అనేది పూర్తిగా తొలగిపోతుంది. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి అంటూ ఉంటారు. అది మనం వింటూనే పెరుగుతూ వచ్చాము. అయితే అవి మన జీవితాల్లో కూడా జరిగాయి. అయ్యో కాసేపు నవ్వాము అంటే కాసేపట్లో మళ్ళీ ఏడుపు ఏదో ఒకటి ఎదురు చూస్తూనే ఉంటుందన్నమాట. అంతటి బాధలు అనుభవించే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దీనంతటికీ కారణం నరదిష్టి అన్నమాట. ఈ నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోవాలి అంటే ప్రతిరోజు అండి, ఒక్కరోజు అనే కాదు, ప్రతిరోజు కూడా స్నానం చేసుకునే నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేస్తే మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, నరఘోష అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. ఈ విధంగా స్నానం చేసుకున్న తర్వాత కుదిరితే శనివారం కాబట్టి పసుపు రంగులో ఉండే దుస్తులను ధరించడానికి ప్రయత్నించండి. లేదా మీకున్న రంగులలో ఏ వస్త్రాలైనప్పటికీ కూడాను కొంచెం పసుపు కలిసేటట్లుగా ఉండే వస్త్రాలను సెలెక్ట్ చేసుకొని ఆ వస్త్రాలను వేసుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేసుకున్న తరువాత స్వామివారు అంటే శ్రీవారికి, శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు చక్కగా ఆ పటానికి ముందు నీట్గా తుడుచుకొని కాస్త గంధాన్ని కుంకాన్ని అలంకరించండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత చక్కగా పూలతోటి మీ దగ్గర ఏ యొక్క పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి స్వామివారిని చక్కగా అలంకరించుకోండి. తులసి దళాన్ని అంటే తులసాకును పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు, గుర్తుంచుకోండి. ఈ విధంగా తులసాకును కూడా పెట్టుకున్న తర్వాత దీపారాధన చేసేటప్పుడు మీకు ఓపిక శక్తి ఉంటే ఆవు నేతితో చేయండి. మా దగ్గర అంత శక్తి లేదక్క, మేము కొంచెం చూసుకొని మాకు ఖర్చులు తగ్గించుకొని చేసుకుంటున్నాము అని అనుకుంటే కనుక మామూలు నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపాన్ని వెలిగించుకోండి. ఈ విధంగా వెలిగించుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక ఒక గాజు గ్లాసుని తీసుకొని, నేను చూపిస్తాను మీకు వీడియోలో కూడా చూపిస్తాను, ఒక గాజు గ్లాసుని తీసుకోండి. దీనికి గాజు గ్లాస్ అయితేనే మీకు చక్కగా ఈ యొక్క పరిహారానికి ఉపయోగపడుతుంది అన్న గుర్ అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ప్రతి మనిషి కూడా కష్టపడతాడండి, భగవంతుణ్ణి నమ్ముకుంటాడు, కష్టాన్ని నమ్ముకుంటాడు. ఎంత కష్టపడినప్పటికీ కూడాను కష్టానికి తగిన ప్రతిఫలం రా రావాలి అంటే భగవంతుని ఆశీర్వాదం ఉండాలి, మనకి మనకి మంచితనం ఉండాలి. కనీసం ఆవగింజంత అదృష్టమైన మనకు ఉండి తీరాలన్నమాట. ఇలా ఆవగింజంత అదృష్టం కూడా మనకి లేకుండా మనం రేయింబగుళ్ళు కష్టపడినా కూడా మనకి ఫలితం అనేది దక్కదు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి మీరు. కాబట్టి ఆ ఫలితం దక్కించుకోవాలి అంటే ఇటువంటి పరిహారాలు అనేవి తప్పకుండా చేసుకుంటేనే అదృష్టం కలిసి వస్తుంది. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా గాజు గ్లాసును తీసుకొని అందులో వాటర్ని పోయండి, అంటే నీటిని పోయండి. ఆ నీళ్ళల్లో కొంచెం పసుపుని వేయండి. పసుపు తర్వాత కొంచెం రాళ్ళ ఉప్పును వేయండి. తరువాత నల్ల ఆవాలు ఉంటాయి కదా, లేకపోతే తెల్లటి ఆవాలైనా కానీ పచ్చటి ఆవాలైనా కానీ కుదిరితే పచ్చ నల్ల ఆవాలు వేసుకునే ప్రయత్నం చేయండి. ఎన్ని ఒక అర స్పూన్ వేసుకోండి. తరువాత వేపాకు ఉంటుంది కదండి, ఆ వేపాకును ఒకటి ఇట్లా ఈ విధంగా నేను చూపించిన విధంగా రెమ్మలాగా ఉన్న టైప్లో తీసుకోండి. ఈ విధంగా ఆ పసుపు నీళ్ళల్లో ఆవాలు రాళ్ళ ఉప్పు కలిపేసుకోండి. ఈ యొక్క ఆకుతోటి మీరు వేపాకుతోటి ఏం చేయాలంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులలోకి వెళ్ళి మూల మూలల వేపాకుతో ఈ యొక్క పసుపు నీళ్ళను చిలకరించండి. ప్రతి గదిలో నాలుగు మూలల్లో ఈ యొక్క వేపాకుతో చిలకరించేసేయండి. ఈ విధంగా చిలకరించుకున్న తరువాత ఆ యొక్క గాజు గ్లాసులో ఉన్న నీళ్ళని ఏదైనా కానీ పచ్చని మొక్కలో పోయండి. దీనికంటే ముందు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు దీపారాధన చేసుకున్న తర్వాత భగవంతుని ముందు గాజు గ్లాసు పెట్టి ఇవన్నీ వేసేసి పెట్టి మీరు సంకల్పించుకోండి. అయ్యా మేము ఎన్నో కష్టాలు పడుతున్నాం స్వామి, ఎన్నో సమస్యలను అనుభవిస్తున్నాము, ఎన్నో బాధలను అనుభవిస్తున్నాము, కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నాము. ఈ యొక్క పరిహారం వల్ల మాకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి, మాకున్న జాతక గ్రహ దోషాలన్నీ తొలగిపోయి, మేము పట్టిందల్లా బంగారం కావాలి, లక్ష్మీదేవి అనుగ్రహం మాకు కలగాలి, మా ఇంటికి డబ్బు అలా వస్తూనే ఉండాలి అని చెప్పి నమస్కరించుకోండి. పసుపు అంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. కాబట్టి పసుపు నీళ్లతో మీరు శనివారం రోజు, ముఖ్యంగా రేపు ఏకాదశి పవిత్రమైన రోజు చేసుకునే ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. చాలా శక్తివంతంగా ఈ పరిహారం మీకు పనిచేస్తుందన్నమాట. కాకపోతే మీరు నమ్మకంతో చేసుకోవాలి. నమ్మకంతో చేసుకుంటేనే పరిహారం అనేది సిద్ధిస్తుంది. ఈ విధంగా మొత్తం కూడా చిలకరించేసేసేయండి. చక్కగా ఇలా చేసి వదిలేసేయండి.
తరువాత రోజు నుంచి మీ యొక్క జీవితంలో ఎంతటి గొప్ప మార్పులు కలుగుతాయో చూసి మీరు నిజంగా నిజంగా చెప్తున్నాను ఆశ్చర్యపోతారనమాట. అంతటి గొప్ప అదృష్టం వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేది మీ ఇంటి మీద మీ కుటుంబం మీద పడుతుంది. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఈ పరిహారాన్ని చేసుకుంటారు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా భగవంతుని ఆశీర్వాదాలు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.